Welcome to RK Kanna creations. Friends, మరి మహేష్ డైరీ ఫామ్ నుంచి గేదెలు అయితే అమ్మకానికి అయితే రావడం జరిగింది. అమ్మకానికంటే ఒక రోజు రెండు రోజులు కాదు, సంవత్సరంలో 365 రోజులు కూడా 40 నుంచి 50 ముర్రజాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయి. అయితే అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా రామవరం గ్రామం నుంచి మహేష్ డైరీ ఫామ్ నుండి సంవత్సరంలో 365 రోజులు కూడా గేదెలు అయితే అందుబాటులో ఉంటాయి. పాల విషయానికి వస్తే 12 నుంచి 18 లీటర్ల పాలు ఇచ్చేటటువంటి గేదెలు అయితే అందుబాటులో ఉంటాయి. మరి క్వాలిటీ గేదెలు కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ గా ఫామ్ కు వెళ్ళి చెక్ చేసుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకోవచ్చు. మీరు తీసుకున్న తర్వాత ఏమైనా ప్రాబ్లం ఉంటే రీప్లేస్మెంట్ కూడా అందుబాటులో ఉంటుంది. మరి గేదెని తీసుకొని గేదెనిచ్చే అవకాశం కూడా ఉంటుంది.
ఇంకా చూడండి, హర్యానా ముర్రా, మీకు ప్యూర్ ముర్రా అండి, ప్యూర్ నెంబర్ 1.
రైతు గేదెలను ఎక్స్ప్లెయిన్ చేసి చూపించడం కూడా జరుగుతుంది. ఈ యొక్క గేదెకు సంబంధించిన వివరాలు కూడా తెలియజేస్తున్నారు. వారు చెప్పినటువంటి పాలు ఇవ్వకపోయినా గుడ్ల మాయికైనా రొమ్ము వాపుకైనా ఫుల్ గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. రీప్లేస్మెంట్ అయితే అందుబాటులో ఉంటుంది. రేట్ల వివరాలకు వెళ్తే 80,000 నుంచి 1,20,000, 1,50,000 వరకు అయితే రేట్లు అయితే ఉంటాయి. ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న బట్టి 10,000 నుంచి 20,000 అయితే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. 5 గేదెల కన్నా ఎక్కువ తీసుకున్నటువంటి వారికి ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది.
మీకు నమస్కారం. మాది కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా దగ్గర 360 రోజు గ్రేడ్ ముర్రా జాబర్ బాడీ బర్రెలు ఉంటాయండి.
ముర్రా.
మీకు నచ్చిన గేదెలు 80 నుంచి స్టార్టింగ్ అండి, 1,20,000 1,30,000 ఉంటాయి. పాలు వచ్చేసి రోజుకి 10, 12, 16 లీటర్లు ఇచ్చే ఉన్నాయండి. మీకు ఏ పాలు ఇచ్చేసి చూసుకోవచ్చండి. రెండు పూట పాలు తీసుకొని తీసుకెళ్ళచ్చు. సూర్యగేదెలు అయితే దార్లకే మైకి 20 రోజులు గ్యారంటీ ఇస్తామండి. ట్రాన్స్పోర్ట్ 5 వచ్చేసి మీకు డీజిల్ కొట్టుకుంటే ఫ్రీ అండి. మా డీజీఎం ఉందండి, మా బండి చేత పంపితే మీకు అన్నిటికి గ్యారంటీ ఇస్తామండి. సన్నకోట్లకే కానీ మైకి కానీ దార్లకి పాలు కూడా ఈయన గేదె అయితే పాలు రెండు పూటలు చూసుకొని తీసుకెళ్ళచ్చు. మీకు ఏ ఇబ్బంది ఉండదు. 20 రోజులు గ్యారంటీ ఇస్తామండి మీకు.
ఎవరికైనా తీసుకోవాలనిపిస్తే రైతు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు నెంబర్ కనిపిస్తున్నది. 8367294571 అనే నెంబర్ కాంటాక్ట్ చేయండి.
చెప్పు.
ఇది రెండో వేయండి. ఈ రోజే డెలివరీ అయింది. పాలు వచ్చేసి రోజుకి 12 లీటర్లు వస్తుంది. ఇది దూడ కూడా రెండో వేయండి.
రైతు గేదెను ప్రతి గేదెను కూడా మరి ఎక్స్ప్లెయిన్ చేసి మంచిగా నీట్గా నిదానంగా చెప్పడం కూడా జరుగుతుంది. లాస్ట్ వరకు చూడండి.
ఇది రెండో అయిపోయింది పియ్య. ఇద్దరు ముర్రా చూడండి, రూపాయి రింగు. ఇక్కడ డెలివరీ అవడానికి వారం టైం పడుతుంది. ఇది ఒకటి పాలు వచ్చేసి రోజుకి 16 లీటర్లు వస్తుందండి. రేట్ వచ్చి 1,40,000 పడుతుందండి. వచ్చి ఇక్కడ వచ్చి చూసుకొని మాట్లాడచ్చు. కానీ క్వాలిటీ లైన్ కూడా చాలా మంచిది, చూడండి ఒకసారి. ఇది రెండో వేయండి. ఇది డెలివరీ అవడానికి వారం టైం పడుతుందండి. ఈరోజు వచ్చేసి పాలు రోజుకి 14 లీటర్ పాలు ఇస్తుందండి. రేట్ వచ్చేసి 90,000 పడుతుంది.
ఇవి మొర్రా అండి, హర్యానా నుంచి వచ్చిందండి. దూడ ఒక ఈత తిరింది, రెండు ఈత అండి. తొలిచేరు ఈతకి 7-7 ఇచ్చిందండి పూటకి పాలు. కొట్టు దాని లైన్ చూడండి. డెలివరీ అవడానికి 10 రోజులు టైం పడుతుందండి. రేట్ వచ్చేసి 1,15,000 పడుతుంది. ఇది ఒకటి. ఇదిగోండి, ఇది ఒకటి అండి.